నమస్తే దిజే శివాలాం ఈ జనరేషన్ లో అందరూ కూడా జాబ్ చేస్తూ ఏదైనా పార్ట్ టైం జాబ్ గానీ ఏదైనా అడిషనల్ గా ఇన్కమ్ జనరేట్ చేయాలని కొన్ని కొన్ని బిజినెస్ అయితే చూస్తూ ఉంటారు కదా చాలా మంది చాలా బిజినెస్ చేస్తూ ఉంటారు అంటే పార్ట్ టైం గా కొన్ని బిజినెస్ చూస్తూ ఉంటారు ఏదైనా లేదన్నా మిషనరీ కొనుక్కుని ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూస్తారు ఏదైనా వాట్ ఎవర్ ఇట్ కొన్ని బిజినెస్ ఏదో ఆల్టర్నేటివ్గా చేద్దామని చూస్తారు సో అలాంటి వాళ్ళ కోసం నేను ఒక కొత్త బిజినెస్ అయితే మీకు తీసుకొచ్చేసాను ఓలా ఎంటర్ప్రైజెస్ అనమాట ఓలా ఎంటర్ప్రైజెస్లో వీళ్ళ దగ్గర కొన్ని మెషినరీస్ ఉంటాయి వీళ్ళు ఆ తో మన ప్రొడక్ట్ రెడీ చేసి ఆ ప్రొడక్ట్ రెడీ చేసి మళ్ళీ వీళ్ళే ఉంటారు వీళ్ళు మనకు రా మెటీరియల్ ఇచ్చి మళ్ళీ వీళ్ళే ఉంటారు అనమాట సో మీరు బయటకు వెళ్ళి మళ్ళీ కస్టమర్ ని ఎత్తుకోవాల్సిన ప్రాబ్లం కూడా లేదు మీరు ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉంటారు ఒకవేళ ఏదైనా ఆల్టర్నేటివ్ ఏదైనా బిజినెస్ పెట్టినా సరే ఆ బిజినెస్ రన్ అవ్వాలంటే మీరు ఏదైతే వచ్చిన ప్రోడక్ట్ ఉందో దాన్ని అమ్మాలి సో దానికోసం మీరు కస్టమర్లు ఎత్తుకోవాలి అది చాలా పెద్ద ప్రోసెస్ సో అలాంటి భయం లేకుండా ఈ ఓలా ఎంటర్ప్రైజెస్ లో వీళ్ళే రా మెటీరియల్ ఇచ్చి ఆ రా మెటీరియల్ తో మీరు ప్రొడక్ట్ రెడీ చేసిన తర్వాత ఆ ప్రొడక్ట్ కూడా వీళ్ళే కొంటారు అనమాట సో ఎంత మంచి ఆఫర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు సో ఈ ఓలా ఎంటర్ప్రైజెస్ లో ఎలాంటి బిజినెస్లు ఉన్నాయి అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎంతెంత ప్రాఫిట్ వస్తుంది అనే విషయం బిజినెస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ లోపలికి వెళ్ళి తెలుసుకుందాం తను ఓ ఇక్కడే ఉన్నారా యాక్చువల్గా ఈ ఓలా ఎంటర్ప్రైజెస్ లో ఈ బిజినెస్ మాడ్యూల్ అంతా నాకు చాలా డిఫరెంట్ గా అనిపించింది బయట ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళు కావాల్సిన మెటీరియల్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళ ప్రోడక్ట్ అమ్ముకోవాలి అలాంటి ప్రాబ్లం లేకుండా మీరే రా మెటీరియల్ ఇచ్చి మళ్ళీ అవుట్ ఆ ప్రొడక్ట్ ఏదైతే మీరే కొన్నా నాకు చాలా బాగా నచ్చింది ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి మీతో మాట్లాడదామని నేను వచ్చేసాను అనమాట అండ్ ఎనివే థ్యాంక్ యూ కృష్ణ గారి గారు అండ్ ఈ బిజినెస్ నాకు చాలా ఎందుకు తెలుసుకోవాలని ఎక్కువ ఉంది ఎలాంటి సెల్ఫ్ ఎంప్లాయీస్ అండ్ హౌస్ వైఫ్ నిరుద్యోగులు పర్టికులర్ గా ఈ బిజినెస్ అనేది ఉమెన్ కి ఎక్కువ అడ్వాంటేజ్ అనమాట ఎందుకు అంటే ఇప్పుడు పోతుంది అంత ఆఫ్టర్నూన్ వరకు వర్క్ చేసుకుంటారు చిల్డ్రన్ ని స్కూల్ లో పికప్ చేసుకొని డ్రాప్ చేసుకుంటారు కదా ఇంకా మధ్యలో బిట్వీన్ టైం ఉంటుంది ఆ టైం లో ఏం చేస్తూ ఉంటారు ఇలా వర్క్ చేసుకోవచ్చు ప్లస్ వాళ్ళ హస్బెండ్స్ కూడా ఆఫీస్ కి వెళ్ళిపోతూ ఉంటారు కదా అంటే బాగుంది అంటే నార్మల్ గా వాళ్ళు మార్నింగ్ వర్క్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ టెన్ తర్వాత ఫ్రీగా ఉంటారు ఈవినింగ్ వరకు స్కూల్ పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి ఆ రిమైనింగ్ టైం లో వీళ్ళు వర్క్ చేసుకోవచ్చు చేసుకుంటే మంచి ఒకవేళ అంటే ఎంత వరకు రావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ టెన్ నుంచి వాళ్ళు ఫ్రీ అయిపోతారు జనరల్ గా వాళ్ళు ఆ టైం లో సీరియల్ చూస్తా ఉంటారు ఆ టైం లో ఈ బిజినెస్ కనుక చేశారంటే ఎంత మనీ అని చెప్పొచ్చు ఫర్ ఎగ్జాంపుల్ గా డిపెండ్స్ ఆన్ మిషన్స్ అంటే మనం ఏ మిషన్ తీసుకుంటామో దాన్ని డిపెండ్ టైం డిపెండ్స్ ఉంటుంది మనం ఎంత చేసుకుంటే అంత అర్న్ చేసుకోవచ్చు వాటి గురించి నేను పూర్తి డీటెయిల్స్ అని నేను ట్రైనింగ్ సెషన్ లో ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన దగ్గర మిషన్స్ అన్ని చూద్దాం ఒకసారి యా యా షూర్ బో బైట కూడా పెట్టారుగా ఇదే మిషన్ ఇది వచ్చేసి పెన్సిల్ మిషన్ పెన్సిల్ మేకింగ్ మిషన్ అంటే అట్లా ఏం చేస్తారు మనకి స్టాండ్ ఉంటుంది ఆ స్టాండ్ లో మనం పెన్సిల్స్ అటాచ్ చేసుకొని గ్లూ అప్లై చేసుకొని మ్యాగ్నెట్ అటాచ్ చేసుకోవాలి దానికి టైమర్ ఉంటుంది ఆ టైమర్ లో ఫోర్ పెన్సిల్స్ రెడీ అయిపోతున్నాయి అవునా రైట్ ఇప్పుడు సాంబ్రాని మేకింగ్ కప్ మిషన్ అది ఉంది సో అది అది దానికి ఒకటే నాది నేను మిషన్ అన్నిటిలో పెద్దగా మిషన్ చూసింది సాంబ్రేని మేకింగ్ కప్ మిషన్ జనరల్ గా మీరు చేసే మిషనరీ వర్క్స్ అన్ని మాక్సిమం ప్రతి ఇంటి పూజ గదిలో ఉండేవి సాంబ్రేని కప్స్ కూడా సేమ్ అట్లానే ఉంది ఇది మార్కెట్ లో అంటే ఐ మీన్ మీరు మెటీరియల్ ఎంత తీసుకున్నారు అట్ ద సేమ్ టైం మీరు ఎంత కొంటున్నారు ఒకవేళ కొంటే కస్టమర్ కి ఎంత ప్రాఫిట్ ఉంటుంది పర్ డే పర్ డే అది కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఉంటుందన్నమాట అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది ఎంత చేసుకుంటే అంత అన్నమాట ఓకే యా యా దాని కూడా ఎలక్ట్రిసిటీ అంత రాదు ప్లస్ సౌండ్ పొల్యూషన్ అంతలా ఉండదు బై యూజింగ్ హ్యాండిల్ గా ఎంత రావచ్చు అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది మనం ఎన్ని కేజీస్ లాగా చేసుకుంటే అన్నమాట చేయొచ్చు మీకు వచ్చే కస్టమర్స్ ఉంటారు కదా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అలా చేసుకోవచ్చు అట్లా చేసుకోవచ్చా పర్ కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట ఈజీగా అట్లా లేదన్నా సరే ఒక థౌసండ్ నెక్స్ట్ మిషన్ క్యాంఫోర్ మిషన్ అన్నమాట క్యాంఫోర్స్ కల్పురం చేసే మిషన్ ఈ క్యాంఫర్ మేకింగ్ మిషన్ ఉంది కదా సో అంటే ఇప్పుడు జనరల్ గా ప్రతి ఇంట్లో మనం కర్పూర్ వంటాం ప్రతి ఇంట్లో కూడా జనరల్ గా వాడేదే అది కామన్ లైఫ్ లో ఎక్కువగా వాడుతూ ఉంటాం సో ఇది ఎంత ఉంది మార్కెట్ లో అంటే ఆ మిషన్ తీసుకుంటే పర్సన్ ఎవరైతే బిజినెస్ చేయాలని ఎంత టర్న్ చేయొచ్చు పర్ డే ఎంత క్యాంఫర్ మిషన్ అని అది వచ్చేసి మాన్యువల్ అన్నమాట ఎలక్ట్రిసిటీ ఉండదు సౌండ్ పొల్యూషన్ అంతలా ఉండదు అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది మనం ఎంత చేసుకుంటే అంత అది క్యాంఫర్ వచ్చేసి అది మాన్యువల్ నో ఎలక్ట్రిసిటీ సౌండ్ పొల్యూషన్ కూడా అంతలా ఉండదు కేజీ వచ్చేసి హండ్రెడ్ అన్నమాట ఓ సో ఇది కూడా జనరల్ గా ఒక థౌసండ్ దాకా ఎర్న్ చేయొచ్చు పర్ డే అంటే ఈజీ అట్లా ఫోర్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ అవర్స్ అట్లా కూర్చుంటే ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు నెక్స్ట్ మెషిన్ వచ్చేసి డూప్ స్టిక్ మెషిన్ ఇది కూడా అవును ఈ రెండు మిషన్స్ కూడా మాన్యువల్ గా హ్యాండిల్ చేస్తాం అంటే ఇప్పుడు దూప్ స్టిక్ మేకింగ్ ఇవి ఉన్నాయి కదా సో అవి మార్కెట్ లో అంటే అది కూడా ఎక్కువగా వాడుతూ ఉంటాం మంచి స్మెల్ రావడం కోసం యూజ్ చేస్తూ ఉంటాము ప్రాసెస్ కూడా చూసాను చాలా ఈజీ ఉంది జస్ట్ ఏదైతే మౌల్ ఉందో మౌన్ లో జస్ట్ పౌడర్ నింపేసి ఆ మాన్యువల్ గా ప్రెజర్ అప్లై చేసి కింద లెవర్ తో పైకి పుష్ చేస్తే అయిపోయింది చాలా ఈజీ అనమాట ఈజీగా అందరూ చేసేవచ్చు పార్ట్ టైం అయితే ఇంకా చాలా బాగా ఎక్కువ చేయవచ్చు ఫ్రాగ్రెన్స్ కూడా బాగుంటుంది అవును సో ఇందులో కొద్దిగా ఫ్లేవర్స్ యాడ్ ఆన్ చేసుకుంటే మంచి మంచి స్మెల్ కూడా వస్తుంది సో ఇప్పుడు ఈ మెషినరీలో రా మెటీరియల్ ఎట్లా ఇస్తారు పర్ కిలో అండ్ మీరు ఎవరైతే బిజినెస్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత కొంటారు అది కూడా మాన్యువల్ నో ఎలక్ట్రిసిటీ సౌండ్ పొల్యూషన్ అంత ఎలా ఉండదు అది పర్ కేజీ వచ్చేసి హండ్రెడ్ అన్నమాట సేమ్ హండ్రెడ్ యావరేజ్ గా పర్ డే లో ఎన్ని కిలోస్ చేయొచ్చు

ఎక్కువగా మెయిన్ అంటే హ్యాండిక్యాప్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ ఎందుకంటే హౌస్ వైఫ్ డే టైం అంతా వాళ్ళు మోస్ట్ మ్యాక్సిమం టైమ్ ఫ్రీగానే ఉంటారు వాళ్ళు మార్నింగ్ టైం అంటే నైన్ దాకా నైన్ టెన్ దాకా ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ వాళ్ళ స్కూల్ పిల్లల్ని కానీ స్కూల్కి పంపించడం అట్లా చేస్తుంటారు రిమైనింగ్ ఆ టెన్ దాటిన తర్వాత రిమైనింగ్ టైం ఫ్రీగా ఉంటారు ఆ టైంలో సీరియల్ చూస్తూ ఉంటారు ఆ సీరియల్ చూసే టైంలో ఈ మెషిన్తో అట్లీస్ట్ కొన్నో కన్ను మెషి మీరు ప్రొడక్ట్స్ తయారు చేసుకోగలిగితే ఆ ప్రోడక్ట్ను మళ్ళీ వీళ్ళే కొని మీకు ఓన్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అయిపోతుంది అక్కడ సో నాకు తెలిసి చాలా మంచి బిజినెస్ ఐడియా ఒకసారి మీరు ఆలోచించుకోవచ్చు ఎందుకంటే మీరు తయారు చేసిన ప్రోడక్ట్ మీరు బయట అమ్మాల్సిన పని లేదు వీళ్ళే కొంటున్నారు సో మీకున్న ఏదన్నా ఏదైనా డౌట్ వచ్చినా ఏదైనా మెషినరీలో ఏదైనా ప్రాబ్లంగా అనిపించినా ఈ కింద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అయినా మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటారు ఇఫ్ ఇన్ కేజ్ ఏదైనా మెషినరీలో ప్రాబ్లం వచ్చినా సరే వీళ్ళు వీడియో కాల్లో కానీ మాక్సిమం మీకు ఎలాంటి మెషినరీలో ప్రాబ్లం రాదు ఎందుకంటే అదంతా కొన్ని మాన్యువల్గా ఉన్నాయి కొన్ని ఎలక్ట్రికల్గా ఉన్నాయి ఇఫ్ ఇన్ కేజ్ వచ్చినా సరే వీళ్ళు షార్ట్అవుట్ చేసేస్తారు వీళ్ళు మెషినరీ తీసుకునేటప్పుడే కొన్ని మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు అవి కంప్లీట్గా ఫాలో అయిపోయినట్లయితే అసలు ఆ ప్రాబ్లమ్స్ కూడా రావు వీళ్ళ దగ్గర నుంచి మీరు కావాల్సిన రా మెటీరియల్ తీసుకోవచ్చు మీరు తయారు చేసిన ప్రోడక్ట్ వీళ్ళకి ఇచ్చేస్తే వీళ్ళు ఢిల్లీ వరకు అట్లా పంపించేస్తారు సో మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు ఆల్రెడీ పెన్సిల్ మేకింగ్ మాకడం కదా అదే డిజైన్డ్ పెన్సిల్స్ ఆన్లైన్లో చెక్ చేసుకుంటే ఎయిటీ ఫిఫ్టీ ప్లస్ ఏ ఉన్నాయి ఒక సింగిల్ పెన్సిల్ అంటే అంత కాస్ట్ ఉన్న పెన్సిల్స్ అది మీకు రా మెటీరియల్ తీసుకుంటే మీరు మోడల్ చేసి ఇస్తే చాలు ఇది అంత వాళ్ళు బయట మార్కెట్లో అమ్ముతారు మీకు మనం ప్రాసెస్ చేసినందుకు మనకి మార్జిన్ మిగిలిపోద్ది సో ఇదైతే చాలా బాగున్నాయి ఐదు బిజినెస్ సైడ్లో ఇఫ్ ఇన్ కేజ్ మీకు ఐదు బిజినెస్ మోడల్లో ఏమన్నా మిషనరీ గురించి కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ అవ్వండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు సో చూసారుగా ఇదంతా వాల్ ఎంటర్ప్రైజెస్ లో ఉన్న గోడము సో ఇక్కడ వాలంటర్ప్రైజెస్ లో ఎవరైతే బిజినెస్ తీసుకున్నారో వాళ్ళు ఆల్రెడీ బిజినెస్ చేస్తూ కొన్ని మెటీరియల్ తయారు చేస్తుంటారు కదా పెన్సిల్స్ అని ఆ దూప్ స్టిక్స్ అని అన్ని చేస్తారు కదా సో ఆ మెటీరియల్ ఏంటంటే అయిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఇవ్వగల మన దగ్గర వీళ్ళే క్లియర్ గా అంటే ఎవరైతే తెచ్చిస్తారో వెంటనే తీసుకొని ఎంత ఎక్విప్మెంట్ రెడీ చేస్తారు ఎంత ప్రోడక్ట్ వెళ్దారు ఆ ప్రోడక్ట్ వాల్యూ చేసి వెంటనే ఆర్ క్యాష్ చేసేస్తారు సో ఇదంతా ఆ ఇదంతా మీరు చూడవచ్చు బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి ఇది పెన్సిల్స్ దూప్ స్టిక్స్ అన్ని కూడా ఉన్నాయి క్యాంఫర్ అండ్ కాటన్ అండ్ సాంబ్రైన్ కప్స్ కూడా ఉన్నాయి సో ఇదంతా సో రిమైనింగ్ ప్రాసెస్ గురించి మనం కృష్ణవేణి గారు అడిగి తెలుసుకుందాం సో ఏంటి ప్రాసెస్ ఏంటండి సో చూసారు కదా ఇవన్నీ కస్టమర్స్ మాకు పంపించిన ప్రోడక్ట్స్ అనమాట అండ్ స్పాట్ పేమెంట్ కూడా ఉంటుంది అండ్ టెక్నీషియన్స్ అవైలబుల్ గా ఉంటారు అండ్ సండే కూడా మాకు ఎలాంటి లీవ్ ఉండదు ఎవరైనా రావచ్చు ఎవరైనా కలవచ్చు అండ్ గవర్నమెంట్ హాలిడేస్ రోజు కూడా అలాంటి ఏం లేదు యూ క్యాన్ సో చూసారుగా కస్టమర్ పట్ల వీళ్ళు ఎంత నిబద్ధతతో ఉన్నారో ఎందుకంటే అంటే హాలిడేస్ అని లేకుండా అంటే సండేస్ కానీ గవర్నమెంట్ హాలిడేస్ అంటే ఆ టైంలో స్టోర్ క్లోజ్ లో ఉంటుంది అనుకుంటారు బట్ ఆ టైంలో కూడా వీళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ అంటే ఇక్కడ ఎవరొకరు ఉంటారు కస్టమర్ మీరు ఎవరైనా వచ్చినా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే వీళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అండ్ ఇంకా మీకు నార్మల్ గా ఏదైనా ఫోన్ కింద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు ఎలాంటి ప్రోడక్ట్ ఉన్నాయి ఎట్లా చేయొచ్చు మీరు బిజినెస్ ఎట్లా చేయొచ్చు ఎలా స్టార్ట్ చేస్తే ఎంత ప్రాఫిట్ వస్తుంది ఎంత ఇయర్ లో ఎంత చేస్తే మనకి ఎక్కువ ఇన్కమ్ వస్తుంది విషయం చదువు క్లియర్ గా అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటారు సో మరి అంటే ఏపీ తెలంగాణలో కూడా మీరు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా అటువంటి కర్ణాటక కూడా ఒకవేళ అక్కడి నుంచి రావాలి అనుకుంటే అంటే వాళ్ళకి చెప్పాను కదా ఇక్కడ త్రీ ఎయిటీ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు ఇక్కడ నుంచే కాకుండా తెలంగాణ ఏపీ నుంచి అండ్ కర్ణాటక నుంచి కూడా ఉన్నారనమాట ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఏపీ ఆర్టీసీ అండ్ టీజీ ఆర్టీసీ అండ్ నవత ట్రాన్స్పోర్ట్ నుంచి కూడా ఉన్నారనమాట ఇక్కడ నుంచి మేము వాళ్ళకి పంపించాలన్నా అక్కడ నుంచి మేము ఇక్కడ రిసీవ్ తీసుకోవాలన్న సర్వీస్ ఉంటుంది యా గ్రేట్ ఇదనమాట అంటే ఒకవేళ మీరు కనుక బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనుకుంటే అంటే ఎట్లా తీసుకెళ్ళాలి మిషనరీ కానీ ఒకవేళ మీకు కావాల్సిన మెటీరియల్ వాళ్ళ దగ్గర నుంచి ఎలా తెచ్చుకోవాలని మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది కదా సో వాళ్ళు ఇక్కడైతే క్లియర్ చేస్తారు ఒకవేళ మీరు ఆ మెటీరియల్ కావాలనుకుంటే వీళ్ళు కాంటాక్ట్ అయితే సరిపోద్ది లేదా మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసిన ప్రాబ్లం లేదు కాంటాక్ట్ అయితే కనుక వీళ్ళు నవత కానీ ఏపీఎస్ఆర్టీసీ కానీ వీళ్ళు ఎనీవే మీకు ఎలా అయితే సర్వీస్ కానీ మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ తీసుకుని అండ్ మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ వీళ్ళు పంపిస్తారు అనమాట సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ మెషిన్స్ అన్ని ఆర్డర్ మీద ఉన్న మెషన్స్ అంటే ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారో వాళ్ళు ఆల్ ఎంటర్ప్రైజెస్ కనెక్ట్ అయ్యి ఆ వాళ్ళ ఆర్డర్ పెట్టుకున్న మెషిన్స్ అనమాట వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి ఏ మిషన్ అయితే కావాలా ఆ మిషిన్ వీళ్ళు నీట్గా ప్యాక్ చేసి మీ ప్యాకింగ్ కూడా చూడవచ్చు క్లియర్గా అంటే మిషన్కి ఎలాంటి డ్యామేజ్ కాకుండా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటున్నారు అండ్ వీళ్ళు ఎలా కొరియర్ చేస్తారంటే ఇంకా ఆటోమేటిక్ ఫుల్ నీట్ గా ప్యాక్ చేసి ప్యాకింగ్ ని ఏపీఎస్ఆర్టీసీ గానీ నవత గానీసి గానీ అక్కడ చేసి మీరు అక్కడ నీట్ గా తీసుకోవచ్చు సో ఒకసారి ప్యాకింగ్ కూడా మీరు చూడొచ్చు సో ఇది పెన్సిల్ మేకింగ్ మిషన్ అంటే మిషన్ కి ఎలాంటి డ్యామేజ్ రాకుండా క్లియర్ మొత్తానికి ఈ కవర్ అంటే బబుల్స్ కవర్ ఉంటది కదా ఆ కవర్ ని డామేజ్ పెట్టారు రోల్ చేశారు ఒకవేళ ఏదన్నా డ్యామేజ్ ఇఫ్ ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం అయ్యి కనుక ఏదైనా అయినా సరే మెషిన్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం కాకుండా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటున్నారు మీరు చూడొచ్చు ఓపెన్ చేస్తే మెషిన్ ఉంటారు లోపల రైట్ చూసారు కదా ఇది పెన్సిల్ మేకింగ్ మెషిన్ ఇంత నీట్ గా ప్యాక్ చేసి కస్టమర్స్ కూడా వీళ్ళు పంపిస్తున్నారు వాలంటర్ప్రైజెస్ లో ఇప్పుడు మనతో ఆ టెక్నికల్ పర్సన్ ఉన్నాడు అంటే ఇక్కడ ఏదైనా మిషన్స్ కానీ అంటే ఏదైనా రిసీవింగ్ అని పంపించేది కూడా ఏదైనా చూసుకుంటాడు ఎలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని వీళ్ళు ఎలా చూస్తారు ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం అప్పుడు జనరల్ గా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మిషన్స్ లో వాటిని ఎట్లా షార్ట్అట్ చేస్తుంటారు ఒకవేళ కస్టమర్స్ అంటే మిషనరీ తీసుకెళ్ళిపోతారు కదా వాళ్ళకి కావాల్సిన ఏదైనా చిన్న చిన్న వస్తే మీరు ఎట్లా షార్ట్అవుట్ చేస్తారు వీడియో ఆ వీడియో కాల్ లో షార్ట్అవుట్ చేస్తారు అంటే ఏదన్నా అంటే ఎలాంటి మేజర్ ప్రాబ్లమ్స్ ఎట్లాంటివి వస్తుంటాయి మాక్సిమం కరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి మనం చెప్పిన రూల్స్ పాటిస్తే ఏం కాదు మనం వాళ్ళు చేస్తే అట్లా ప్రాబ్లమ్స్ వస్తావు అంటే ఓకే సో అవి అవి కూడా ఈజీ గా షార్ట్ అవుట్ చేస్తా రైట్ ఇదంటే మీరు చేస్తున్న టైం లో ఏదైనా మిషన్ ఆకపోవడం అట్లా చూస్తే వీళ్ళు వీడియో కాల్ లో కనెక్ట్ అయ్యి మీకు అక్కడ ఏ ప్రాబ్లం ఉందో క్లియర్ గా షార్ట్ అవుట్ చేస్తారు మాక్సిమం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు ఒకవేళ వచ్చినా సరే వీళ్ళు షార్ట్ అవుట్ చేస్తారు వీళ్ళు చెప్పిన రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ క్లియర్ గా ఫాలో అవుతాయి ఎప్పటికీ కూడా మీకు ప్రాబ్లమ్స్ అయితే రావు